Hi hello good morning friends, welcome back to our channel mom and me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే ఒక జగ్గు పట్టుకొని కూర్చున్నానంటే మీకు అర్థమైంది కదండి, మార్నింగే వాటర్ తాగుతున్నాను అనమాట. ఎండాకాలంలో వేడి నీళ్ళు తాగడం ఎంత కష్టంగా ఉందో, చలికాలంలో అంటే మనకి తాగేటప్పుడు సూదింగ్గా అనిపిస్తుంది కాబట్టి మంచిగా తాగేస్తాం. ఆల్రెడీ ఎండ మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోతుంటే ఇంకా కష్టంగా తాగుతున్నాను అనమాట. బట్ I'm super excited, ఎందుకంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది. ఎస్, సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వెళ్తున్నాం అనమాట. మనకు మళ్ళీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా, సో ఆ లోపే వెళ్ళొచ్చేయమని అంటే బయలుదేరాము. అండ్ మీకు ఆల్రెడీ తెలుసు May 1 and May 2 mummy birthday and anniversaries ఉంటాయి కాబట్టి ఆ టైంకి అక్కడికి వెళ్దాము అని చెప్పి సడన్గా టికెట్ బుక్ చేసుకున్నాం అనమాట. అన్నీ ఏంటో ఎప్పుడు సడన్ సడన్గానే నా ప్రయాణాలు అన్నీ అవుతూ ఉంటాయి. సో చూసా తత్కాల్లో టికెట్లు దొరికితే వెళ్ళడం, లేకపోతే లేదు అని అనుకున్నాము. అండ్ లక్కీగా టికెట్ కన్ఫర్మ్ అయ్యింది. ఇంకా అప్పటికప్పుడు ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, బట్ ప్రయాణానికి ప్యాకింగ్లు అవి ఇవి అని మా హడావిడిలో నా డే స్టార్ట్ అయిందనమాట. అదేంటో అండి, ఎక్కడికి ప్రయాణం అన్నా సరే నాది ముందుగా ప్రీ ప్లాన్డ్గా ఉండనే ఉండదు, ఎప్పుడు క్వశ్చన్ మార్కే ఉంటుంది, వెళ్తానో లేదో ఎప్పుడూ తెలియదు. అందుకే తత్కాల్ని మేము పెంచి పోషిస్తూ ఉంటాం అనమాట. అండ్ తత్కాల్లో కూడా వెయిటింగ్ లిస్టే వచ్చింది, సో అది కూడా డౌటే, కన్ఫర్మ్ అవుద్దో లేదో కూడా డౌటే. తత్కాల్ అంటేనే ఒక రోజు ముందు, ఇంకా అది కూడా కన్ఫర్మ్ ఇంకా తెలియదు అని అంటే ఇంకా అనమాట. సో ఏ రోజైతే ప్రయాణం ఆ రోజు మార్నింగ్కే టికెట్ కన్ఫర్మ్ అయింది. సో ఇంకా నేను ఫుల్ అప్పటికప్పుడు ప్యాక్ చేసుకోవాలి. ఇదివరకు అంటే ఓ ఊరెళ్తున్నా అంటే వారం రోజుల ముందు నుంచి ప్యాకింగ్ స్టార్ట్ చేసేదాన్ని, బట్ ఇప్పుడు ఇలా సడన్ సడన్గా అయ్యేసరికి ఇంకప్పుడు స్టార్ట్ చేయాలి. బట్ నాకు వేరే పనులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అదే రోజు ఫినిష్ చేసుకోవాలని మా వారు అన్నారు, నువ్వు మా ఆఫీస్ దగ్గరకు వచ్చేసి మన ఇద్దరం వెళ్ళి ఆ పనులన్నీ ఫినిష్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ కల్లా వెళ్ళిపోదు కానీ నన్ను అన్నారు. సో అందుకని ఇక్కడ త్వరగా అయిపోవాలి అంటే బై రోడ్లో వెళ్తే మనకుండే ట్రాఫిక్ అస్సలు త్వరగా రీచ్ అవ్వలేమండి, ఎస్పెషల్లీ హైటెక్ సిటీ, మాదాపూర్ అటువైపు. సో అందుకని నేను ఇంకా మెట్రో ఎక్కేసాను అనమాట. మధ్యాహ్నం మెట్రో ఎక్కినా సరే ఫుల్ ప్యాక్ ఉంది, ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం జనాలే ఉన్నారు. మెట్ట మధ్యాహ్నం ఈ టైంలో కూడా ఇంత రష్ ఉంటుందని అస్సలు అనుకోలేదు. ఇంకా మెట్రో దిగి మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయి పనులన్నీ చూసేసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాము. అండ్ మా చెల్లి కూడా వస్తుందండి, చెల్లి కూడా తత్కాల్లో టికెట్ బుక్ చేసుకుంది. ఇద్దరం అనుకునే బుక్ చేసుకున్నాం అనమాట. ఆ అమ్మకు కూడా తెలియదు, <laughs> ఇంకా ఒక కైండ్ ఆఫ్ సర్ప్రైజ్ అనే చెప్పచ్చు. కాకపోతే ఒక రోజు ముందే ఇట్లా కన్ఫర్మ్ అవుద్దా లేదా అన్నది ఎప్పుడూ క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా. అసలు తత్కాల్ అనేది కనిపెట్టిన వాళ్ళు ఎవరికో ఆయనకి దండేసి దండం పెట్టాలండి. మాలాంటి వాళ్ళు తత్కాల్ టికెట్ లేకపోతే ఎలా హౌ అనిపిస్తుంది. ఇంకా లక్కీగా ఇదొక ప్రాసెస్ ఉంది, తత్కాల్లో అప్పటికప్పుడు అనుకున్నా దొరికే ఛాన్స్ ఉంది కాబట్టి అది కూడా లక్కీగా దొరికిందనే చెప్పుకోవాలి. సో ఫైనల్లీ బర్త్డే మ్యారేజ్ డేకి అక్కడికి వెళ్తున్నాము. అంటే స్పెషల్ అకేషన్లో మనం కూడా ఉంటే బాగుంటుంది కదా, లేకపోతే వాళ్ళిద్దరే మామూలుగానే సెలబ్రేట్ చేసుకుంటారు ఎప్పుడు ఉండేలాగానే. పిల్లలు వెళ్తేనే కదా పేరెంట్స్కి కూడా హ్యాపీగా అనిపిస్తుంది. సో అందుకని మేము వస్తున్నందుకు అమ్మ నాన్న వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు అండ్ మేము కూడా ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాం. పిల్లలకి ఆల్రెడీ చెప్పాను అన్నీ తీసి పెట్టుకోండి, బట్టలు ఏవేవైతే పెట్టుకోవాలో రాగానే అన్నీ ప్యాక్ చేసేద్దాము అని చెప్పి. సో ఇక్కడ మేము వచ్చాము ఇప్పుడు మియాపూర్ మెట్రో స్టేషన్ కండి. ఎప్పుడు రాలేదు మియాపూర్ మెట్రో స్టేషన్ కంటే, ఇలా బయట నుంచి చూడలేదన్నమాట. ఇదే ఎండింగ్ కదా. సో రెండు బ్రిడ్జ్లు కనిపిస్తున్నాయి చూసారు కదా, అక్కడ ఒక మెట్రో ట్రైన్ ఆగి ఉంది ఒక బ్రిడ్జ్ పైన, అండ్ ఇది ప్లాట్ఫామ్ మియాపూర్ మెట్రో స్టేషన్. అంటే ఇక్కడ నుంచి మేబీ అలా రౌండ్ తిరిగి వెళ్తాయో ఏమో మరి. సో మియాపూర్ మెట్రో స్టేషన్ అంటే ఓహో ఎండింగ్ అంటే ఎలా ఉంటుందా అని అనుకున్నా. అండ్ ఎండ అయితే ఫుల్ పిచ్చి పీక్స్లా ఉందన్నమాట. అసలు బాగా వేడిగా అనిపిస్తుంది. నేనేమో వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళలేదు హడావిడిలో. సో ఎక్కడ షాప్ కనిపిస్తే అక్కడ ఆగడం, వాటర్ బాటిల్ కొనుక్కోవడం, తాగడము. ఫైనల్గా మెట్రో ఎక్కేసాము. అండ్ మియాపూర్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కదా ట్రైన్. సో మాకు ప్లేస్లు కూడా దొరికినాయి అనమాట. ఇంకా కూర్చొని ఇద్దరు అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాం. మా వారేమో వస్తావా ఇప్పుడే, మళ్ళీ ఎప్పుడు వస్తావు అది ఇది అని అడుగుతున్నారు. వెళ్ళేదే ఇంకా ఇప్పటికిప్పుడు డిసైడ్ అయ్యాం, వచ్చేది అప్పుడే ఎలా చెప్తాం చెప్పండి, వచ్చేది కూడా చెప్పమంటారు. వచ్చేది ఎలా చెప్తాం, అక్కడికి వెళ్ళి ఉండేదాన్ని బట్టి కొన్ని రోజులు ఉండి వస్తాం. మనం ఏమైనా ఊరికూరికే వెళ్తామా? అసలు ఇదివరకు అయితే పిల్లలకి ఎన్ని రోజులు హాలిడేస్ ఇస్తే అన్ని రోజులు వెళ్ళిపోయేదాన్ని. అంటే 1.5 month summer holidays అనుకోండి, 1.5 month భీమవరంలోనే ఉండేదాన్ని. దసరాకు ఒక 15 days అనుకోండి, 15 days భీమవరంలోనే ఉండేదాన్ని. సంక్రాంతికి అలాగే. అలా పిల్లలకి హాలిడేస్ ఎన్ని రోజులు అన్ని రోజులు అలాగే ఉండేదాన్ని. కానీ తర్వాత ఇంకా సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయినాయి. ఇప్పుడు నేను కదలడానికి అవ్వట్లేదు కాబట్టి అసలు నేను ఎక్కువ ఊరు వెళ్ళడం కుదరట్లేదు. ఎప్పుడు వెళ్ళినా సరే అన్నీ అరేంజ్ చేసేసుకొని అన్నీ చూసుకొని జస్ట్ కొద్ది రోజులకి వెళ్ళి రావడం లాగానే చేస్తున్నా అనమాట. ఎందుకంటే మరి ఇంట్లో కూడా ఇబ్బంది అవుతుంది కదా. సో అది కూడా మళ్ళీ మా వారు ఎక్కువ ట్రావెలింగ్ చేసేవారు ఇదివరకు. సో ఆయన్ని మళ్ళీ చూసుకోవాలి, ఆయనకి ఎప్పుడైనా ట్రావెలింగ్ ఉందా లేదా ఇవన్నీ చూసుకొని అసలు కదలడానికే అవ్వట్లేదు. ఇంకా ఈ మధ్య కొంచెం ఆయన షిఫ్ట్ అయ్యి మళ్ళీ హైదరాబాద్ కొంచెం మేనేజర్ పోస్ట్ ఇట్లాంటివన్నీ వచ్చేసరికి కాస్త ట్రావెలింగ్ తగ్గింది. సో ఆయన ఇంట్లో ఉన్నారు అంటే మావయ్య గారిని అన్నీ ఆయన చూసుకుంటారు కాబట్టి నేను వెళ్ళడానికి వీలవుతుంది. సో లేకపోతే అసలు కదలడానికే వీలవ్వదు. సో మా వారితో కూడా మళ్ళీ కోఆర్డినేట్ చేసుకొని ఆయన ఎక్కడికి వెళ్ళను, ఇప్పుడు ఏం ట్రిప్ లేదు అలా అని అంటే ఓకే అని చెప్పి అప్పటికప్పుడు ఇంకా అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. ఇదిగోండి బయట నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు ప్యాక్ చేసుకుంటున్నా. పిల్లలు ఆల్రెడీ తీసి పెట్టుకున్నారు అన్నీను. సో వాళ్ళ అన్నీ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా మగపిల్లలు కాబట్టి ఈజీ అయిపోయిందని అనిపిస్తుంది. ఏం చూసినా ఒక 4 టీషర్ట్లు, 4 ప్యాంట్లు, 2 షర్ట్లు, నైట్ డ్రెస్లు అంతే అయిపోయాయి వాళ్ళ ప్యాకింగ్. అదే మంది అనుకోండి మళ్ళీ వెళ్ళాక అక్కడ ఏమన్నా ఫంక్షన్ ఉంటుందా అది ఇదని అన్నీ ఆలోచించుకోవాలి కదా. ఫంక్షన్ అంటే మళ్ళీ దానికి తగ్గట్టు పెట్టుకోవాలి. బట్ ఇప్పుడు అన్నీ మూడాలి కదా, ఒక 6-7 నెలల వరకు ఎటువంటి ఫంక్షన్స్ లేవట. సో ఈ ఫంక్షన్స్ అయితే ఏమీ లేవు, కానీ కొంచెం బయటికి వేసుకెళ్ళే విధంగా కొన్ని డ్రెస్సులు అలాగా రకరకాలు అయితే ప్యాక్ చేసుకున్నాను. ఎస్పెషల్లీ సమ్మర్ కాబట్టి ఎక్కువ ఫ్రాక్స్ లాంటివి పెట్టేసుకున్నాను నేను. అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఊళ్ళో కూడా కొన్ని డ్రెస్సులు పెట్టుకోవచ్చు కదా, ప్రతిసారి తీసుకెళ్ళి తీసుకురావాల్సిన పని ఉండదు అని కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. కానీ అదేంటోనండి, ఏవైతే కొత్త కొత్తగా కొనుక్కుంటామో అవన్నీ పట్టుకెళ్ళాలనిపిస్తుంది అన్నమాట. అవన్నీ ఊళ్ళో వేసుకోవాలనిపిస్తుంది. మళ్ళీ ఇదివరకు వేసుకున్నాయి మళ్ళీ తీసుకెళ్ళాలని అనిపించదు. అందుకని ఎప్పటికప్పుడు కొత్త కొత్త అన్ని బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్తూ ఉంటా. అండ్ కొన్ని నైట్ డ్రెస్సులు లాంటివి అయితే పెట్టేసుకోవచ్చు, అవైతే కొత్త వేసుకోం కదా జనరల్గా.
ఇంకా పిల్లలు అంటే అసలా పెట్టలేము, ఎందుకంటే వాళ్ళు సైజులు మారిపోతూ ఉంటాయి. సో అసలు వాళ్ళే అయితే అసలు అక్కడే పెట్టే ఆప్షనే ఉండదు. ఇంకా మనయ్య కొన్ని నైట్ డ్రెస్సులు లాంటివి అయితే పెట్టుకోవచ్చు. సో మొత్తానికి ఇదిగోండి ప్యాకింగ్ అయితే ఒకటే సూట్ కేసు. మా వారేమో ఎన్ని లగేజ్లు తీసుకెళ్తున్నావు అనే దగ్గర నుంచి స్టార్ట్ అవుద్దండి. ఎన్ని రోజులు ఎన్ని లగేజ్లు అంటే నేను తీసుకెళ్లే లగేజ్ని బట్టి ఆయన లెక్కేస్తారన్నమాట, నేను ఎన్ని రోజులకి వెళ్తున్నాను అన్నట్లుగా. సో ఎన్ని లగేజ్లు అది ఇది అని అడుగుతున్నారు. ఏం లేదు ఒకటే సూట్ కేసు అని అంటే మరి ఆ చిన్న సూట్ కేసు అంటున్నారు. నా వెనక ఇంకోటి ఉంది కదా, లేదు అది తీసుకెళ్ళట్లేదు, ఓన్లీ బ్యాక్ ప్యాక్ ఈ సూట్ కేసు అంటే ఓహో రెండేనా అని అంటున్నారు. అంటే ఆయనకు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట, ఎక్కువ బట్టలు తీసుకెళ్ళట్లేదు త్వరగానే వచ్చేస్తుంది అని. మా వారికి కూడా కష్టంగానే ఉంటుంది కదా, నేను ఎప్పుడెప్పుడు తిరిగి వస్తానా అని ఎదురు చూస్తూ ఉంటారు. కాకపోతే ఇంకా ఇప్పుడు కదలలేకపోతే నేను మళ్ళీ అసలు ఇంకా కదలలేను. అందుకనే ఇంకా లేదు వెళ్ళి కొద్ది రోజులన్నా వెళ్ళి రావాలి, కొంచెం మనకు కూడా చేంజ్ ఉండాలి. ఎంతైనా పుట్టింటికి వెళ్తే వచ్చే ఆనందం ముందు ఏదైనా తక్కువే కదండి. ఇంక ఇంటికి వెళ్తే తెలిసిందే కదా, అమ్మ నాన్న ఫుల్ అన్నీ గారాబంగా చూసుకోవడం, అన్నీ తినిపిస్తే తినడం ఇలాగే ఉంటుంది. మనం పిల్లలమి అన్న ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది అని అంటే మనం మన పుట్టింటికి వెళ్ళినప్పుడు మాత్రమే వస్తుంది. అదే మన అత్తవారింట్లో ఎప్పుడు ఉండే పనులు, బాధ్యతలు, అన్ని అరేంజ్మెంట్స్ ఇవి ఎప్పుడు ఇంకా అలాగా కొనసాగుతూనే ఉంటాయి కదా. ఇంకా ప్యాకింగ్ అంతా ఫటాఫట్ ఫినిష్ చేసేసి నెక్స్ట్ కిచెన్లోకి వచ్చి చపాతీలు చేసేస్తున్నాను. ఇంకా అసలు ట్రైన్ కూడా కొంచెం లేట్ ట్రైన్ దొరికిందనమాట. అంటే 11:30కి నాగర్సోల్ ట్రైన్కి దొరికినాయి టికెట్స్. నార్మల్గా అయితే నర్సాపూర్కి లేకపోతే ఎల్టీటీకి, కోకనాడ ఇవన్నీ ఏంటంటే 8:30, 9:30, 10 ఆ టైంలో ఉంటాయి ట్రైన్లు. అవైతే ఇంకా హడావిడి అయిపోయేది. బట్ ఇది 11:30 ట్రైన్ కాబట్టి ఇంకొంచెం టైం ఎక్కువే దొరికింది. సో ఓకే పర్వాలేదు, హడావిడి లేకుండా మిగతా ప్యాకింగ్ అంతా అప్పుడు చేసుకుందాము అని మెల్లగా వచ్చి ఇంకా ఫస్ట్ ప్యాకింగ్ కొద్దిగా చేసి ఆపి వచ్చి చపాతీలు చేస్తున్నా. ఆల్రెడీ మార్నింగే వంట చేసేసాను కదా, కూరలు అయ్యి మార్నింగ్వే ఉన్నాయి. రాత్రికి వాటిలోకే చపాతీ చేస్తున్నా అనమాట. అండ్ రోజు రాత్రి మీరు చపాతీలే తింటారా, వేడి చేయదా సమ్మర్లో అలానని అడుగుతూ ఉంటారండి. ఏమోనండి బాడీకి అలవాటు అయిపోయినట్టుంది, రోజు చపాతీలే తింటాము. అంటే కంపల్సరీ చపాతీ అని ఏమి ఉండదు. మామూలుగా ఒక్కొక్కసారి అన్నం కూడా వండేస్తూ ఉంటా, అన్నం కూడా తింటాం. బట్ మోస్ట్లీ ఎక్కువ చపాతీలే తింటాం అనమాట. పిల్లలకు కూడా చపాతీయే పెడతా, ఎందుకంటే మధ్యాహ్నము వాళ్ళు అన్నం తింటారు కాబట్టి ఒక టైప్ ఆఫ్ గ్రెయిన్ ఆల్రెడీ వెళ్ళింది కాబట్టి ఇంకొక టైప్ ఆఫ్ గ్రెయిన్ ఫీడ్ చేయాలన్నట్టుగా చూస్తా అనమాట. సో మధ్యాహ్నం ఒకవేళ ఏమన్నా చపాతీ లేదా గోధుమ పిండితో చేసింది ఏమన్నా తిన్నారనుకోండి, రాత్రికి అన్నం వండుతా. సో అలాగే డిఫరెంట్ గ్రెయిన్స్ మనం తింటున్నామా అన్నది చూసుకోవడం బెటర్ కాబట్టి నేను మధ్యాహ్నం అన్నం రాత్రి చపాతీ అన్నట్లుగా ఫిక్స్ అయ్యాము. అండ్ that మా బాడీలకు కూడా అలవాటు అయిపోయింది, చపాతీలు తిన్నా ఏం వేడి చేయట్లేదు. పిల్లలకు కూడా అంతే కాబట్టి ఇంకా చపాతీలు అన్నట్లుగా అలా కానిచ్చేస్తూ ఉంటాం. కానీ ఈ సమ్మర్లో అందరికీ చపాతీలు చేసేసరికి అసలు ఫుల్ చెమట్లు వచ్చేసి అసలు బీభత్సంగా అయిపోతుంది అనమాట పరిస్థితి. ఎప్పుడవుతాయా అన్నంత ఫాస్ట్గా గబగబా చేసేసుకుంటూ ఉంటున్నాను. మీ చపాతీలు చేశాక నా అవతారం చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. మీ అందరి పరిస్థితి కూడా అంతే అనుకుంటా. యాక్చువల్గా అమ్మ దగ్గర చిన్న ఫ్యాన్ ఉంది, బ్యాటరీ ఆపరేటెడ్ ఫ్యాన్. అలాంటిది ఏదైనా పెట్టుకుంటే కనీసం మనకు గాలి వచ్చేలాగా, ఎందుకంటే స్టవ్ దగ్గర పైన ఫ్యాన్ పెట్టించుకోలేము, మంట మళ్ళీ ఆరిపోతుందని. సో అందుకని అలాంటి చిన్న ఫ్యాన్ ఏమన్నా బ్యాటరీ ఆపరేటెడ్ ఏమన్నా ఉంటే తెచ్చి పెట్టుకోవడం బెటర్ మనకి.
ఇంకా పిల్లలు కూడా ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారు, ఊరు వెళ్తున్నాము అని చెప్పి. షన్ను వస్తున్నాడు, పిన్ వస్తుంది అని వాళ్ళు కూడా ఎక్సైటెడ్గా ఉన్నారు. యాక్చువల్లీ అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉంచేసాయి పిల్లల్ని అని అన్నారు, కానీ వాళ్ళ స్విమ్మింగ్ క్లాసెస్ ఇలాగ కొన్ని ఉన్నాయి, సరే అన్నీ పోతాయి వద్దులే ఇంకొకసారి పంపిస్తా అని చెప్పి అంటున్నాను అనమాట. ఇదివరకు అయితే పిల్లల్ని కూడా మొత్తం సమ్మర్ హాలిడేస్ అంతా ఇక్కడే ఉంచేసేదాన్ని భీమవరంలో.
అది చూస్తున్నారు కదా, మొత్తం ఇట్లా చెమటలు ఇట్లా కారిపోతున్నాయి అనమాట. ఈ సమ్మర్లో చపాతీలు చేయడం అంటే అబ్బా, వంట చేసే లోపే మళ్ళీ ఇప్పుడు వంట చేసాక మళ్ళీ స్నానం చేయాలి, అట్లా ఉంటుంది సిచ్యువేషన్. ఫుల్ తడిచిపోయి మొత్తం ఇట్లా కారిపోతున్నాయి అంతే చెమటలు. స్టవ్ దగ్గర కదా ఇగో. బాబాయ్ మీరు అందరూ ఎలా చేస్తున్నారు వంటలు? పొద్దున్నే చేసేసుకుంటున్నాను, అందుకే బ్రేక్ఫాస్ట్ వంట అంతా మార్నింగే ఫినిష్ చేసుకుంటున్నా. బట్ నైట్ చపాతీలు మాత్రం ఇప్పుడు చేయాలి కదా, సో అవి మాత్రం చేసేసరికి ఇలా అయిపోతుంది హాలత్. సో త్వర త్వరగా ఫినిష్ చేసుకొని మంచిగా ఫ్రెష్గా స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ అవ్వడం బెటర్. సో ఇప్పుడు మనం చపాతీలు చేయడం అయితే అయిపోయింది. ఫ్రెష్ అయ్యాక తిందామని వాళ్ళందరికీ పెట్టేశాను. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి ఇప్పుడు తింటా అన్నమాట. అప్పుడు
ఇంకా ఫ్రెష్ అయిపోయి అన్ని లగేజ్ ప్యాకింగ్లో అన్నీ అయిపోయి ముగ్గురు రెడీ అయిపోయాము స్టేషన్కి వెళ్ళిపోవడానికి. అండ్ సడన్ జర్నీ కదండి, సో నేను ముందు నుంచి ఏం ప్రిపేర్డ్గా లేననమాట. సో అప్పటికప్పుడు వీలైనన్ని మాత్రం చేసేసాను. అంటే అల్లం పచ్చడి చేసి పెట్టేసా, ఇడ్లీ పిండి దోశ పిండి చేసేసా. సో ఆ బ్రేక్ఫాస్ట్కి అయితే వాళ్ళకి ఏమి ఇబ్బంది రాదు అని టమాటా రసం ఒక్కటే పెట్టాను. సో that ఏ ఫ్రైయో చేసేసుకొని తినేయచ్చు, ఆమ్లెట్ వేసుకున్నా తినేయచ్చు అన్నట్లుగా. సో అవి మాత్రం చేసి పెట్టా. ఇంకా మా వారు అన్నీ మేనేజ్ చేసుకుంటా అన్నారు. మా వారికి కొంచెం బాగానే వంట వచ్చులేండి. బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రిపేర్డ్గా ఉన్నాయి కాబట్టి that won't be a problem. రసం పెట్టా కాబట్టి కొంచెం ఫ్రై ఏదైనా చేసుకుంటారు, లేదా ఏదైనా కూర తెచ్చుకున్నా సరిపోతుంది. ఇడ్లీ పిండి ఉంటుంది కాబట్టి రాత్రిపూట చపాతీ చేసుకున్న ఇంట్రెస్ట్ లేదు అనుకున్నా ఇడ్లీ పెట్టుకొని రాత్రిపూట ఇడ్లీ అన్నా తినేస్తారన్నమాట. సో అలాగా అన్నీ పై పైన మేనేజ్ చేసేసి ఇంకా నేను బయలుదేరిపోతున్నాను స్టేషన్కి. ట్రైన్ కూడా కొంచెం ట్రాక్ చేస్తూనే ఉన్నాంలేండి, ట్రాక్ చూసుకుంటూ ట్రైన్ ట్రాకింగ్ దాన్ని బట్టి బయలుదేరాం. మా ఇంటి నుంచి కొంచెం స్టేషన్ దగ్గరే, మరీ దూరం ఏమి కాదు. ఇంకా లేట్ అయిపోయింది కదండి, నైట్ టైం కదా, అపార్ట్మెంట్ అంతా కూడా సైలెంట్గా ఉందన్నమాట. 11:30 అలా అవుతుంది టైం, మొత్తం సైలెంట్గా ఉంది. మా వారు ఇంకా నేను డ్రాప్ చేసి వస్తానని అన్నారు. నేను వద్దులేండి క్యాబ్లో వెళ్ళిపోతాము, మళ్ళీ మార్నింగ్ ఆఫీస్ ఉంటుంది కదా అంటే, లేదు లేదు వచ్చి నేను డ్రాప్ చేసి ట్రైన్ ఎక్కించి వెళ్తా అని చెప్పి ఆయన వస్తున్నారు. జనరల్గా నేను ఎక్కడ డిపెండ్ కానమాట, ఎవరు వచ్చినా రాకపోయినా ఓకే అని అనుకోండి, నేను వెళ్ళిపోతా, నేను ఎక్కేస్తా, నేను వచ్చేస్తా అన్నట్టుగా నాకు సింగిల్గా ట్రావెల్ చేయడం చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కదా. సో మా వారు లేకుండానే ఎక్కువ ట్రావెల్ చేస్తాను నేను. బట్ ఈసారి ఉన్నారు, ఇంకా దగ్గరుండి నేను ఉన్నప్పుడన్నా నిన్ను దగ్గరుండి ట్రైన్ ఎక్కిస్తా అని అంటుంటారన్నమాట. లేకపోతే ఎప్పుడు నేనే వెళ్తాను కదా అనే డైలాగ్ నేను అంటాను అని చెప్పి అప్పుడప్పుడు ఇలా ఛాన్స్ దొరికినప్పుడన్నా I prove you wrong అన్నట్లుగా అంటూ ఉంటారు. అండ్ నైట్ టైం కదండి, ట్రాఫిక్ ఏమీ పెద్దగా లేదు, రోడ్లన్నీ ఖాళీగా అంటే తిరుగుతున్నారు, బట్ ట్రాఫిక్ ఎక్కువ లేదు. సో చాలా త్వరగా వెళ్ళిపోయాం స్టేషన్కి.
అండ్ ఈసారి సమ్మర్కి ప్రతిసారి కన్నా ఎక్కువగానే ఉండబోతున్నాయి ఎండలు నన్నైతే అందరూ చెప్తున్నారు కదండి. సో అందుకని మావయ్య గారు కూడా పిల్లల్ని ఎక్కడ ఎండలో తిప్పొద్దు, నువ్వు ఎండలో వెళ్ళకు, రెస్ట్ తీసుకోండి అలా అని అన్నీ చెప్తూ ఉన్నారు. నేను కూడా మావయ్య గారికి అదే చెప్పాను అనమాట. అంటే వాకింగ్ చేస్తారు కదా మార్నింగ్ అండ్ ఈవినింగ్, మరి ఎండ పెరిగాక కాకుండా కొంచెం ఎర్లీగా మార్నింగ్ వాకింగ్కి వెళ్ళిపోండి, అండ్ అలాగే ఈవినింగ్ కొంచెం లేట్గా వెళ్ళండి కాస్త చల్లబడిన తర్వాత అలానని చెప్పుకున్నాం, ఒకళ్ళకొకళ్ళని చెప్పుకున్నాం అనమాట పరస్పరము. అండ్ ఇక్కడ స్టేషన్కి వచ్చేసాం. ప్లాట్ఫామ్ 10 వైపు ఏంటంటే పార్కింగ్ కొద్దిగా ఉంటుంది కదా, మొత్తం ఫుల్ ఉంది పార్కింగ్. సో కొద్దిసేపు వెయిట్ చేస్తే కానీ మాకు మా కార్ పార్కింగ్ దొరకలేదన్నమాట. అండ్ ప్లాట్ఫామ్ ఏంటన్నది కూడా త్వరగా డిస్ప్లే చేయట్లేదు, అక్కడే నుంచొని కొద్దిసేపు చూసి చూసిన తర్వాత అప్పుడు ప్లాట్ఫామ్ డిస్ప్లే చేస్తున్నారు. ఇంకా ప్లాట్ఫామ్ 9 అని అన్నారు లక్కీగా. సో మేము 10 వైపే వచ్చాం కాబట్టి ఈజీగా ప్లాట్ఫామ్ పైకి వచ్చేసాము. అండ్ ట్రైన్ కూడా కొద్దిగా డిలే అయింది, 12 o'clock వస్తుంది అనమాట. సో ఓకే అని వెయిట్ చేసుకుంటూ మా వారు కూడా ఉన్నారు కాబట్టి అలా కబుర్లు ఆడుకుంటూ టైం పాస్ చేసేసాము. ఇంకా రేపటి నుంచి అయితే మన భీమవరం వ్లాగ్స్ స్టార్ట్ అయిపోతాయండి. అండ్ ఇవన్నీ కూడా న్యాచురల్ వ్లాగ్సే ఉండబోతున్నాయండి. ఎందుకంటే ఊరు వెళ్ళినప్పుడల్లా మోస్ట్లీ న్యాచురల్ వ్లాగ్సే ఎక్కువ షేర్ చేస్తాం కదా, మేము ఎలా ఉంటాము ఏంటి అన్నది. So useful or informative videos కొంచెం తక్కువే ఉంటాయి. సో రేపటి నుంచి చూసేద్దాం మన రచ్చ రచ్చస రచ్చోభ్యాహ భీమవరంలో ఏం చేస్తామో మాకు కూడా తెలీదు, వెళ్ళాక చూసుకుందాము. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.